జై మందకృష్ణ మాదిగ. నేను జానకి మాల, నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి మాల మహానాడు యొక్క మీటింగు ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మాలలో ఉన్నటువంటి మహిళలు మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణన్న గారిని విమర్శించడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి మాదిగ దండోరా ఉద్యమ నాయకులు మాన్యశ్రీ మందకృష్ణన్న గారు. ఈరోజు ఆయన్ని అన్ని మతాలు, అన్ని వర్గాల వారు చాలా గౌరవిస్తారు. అటువంటి నాయకుడిని నేను మాలని అని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విమర్శించడం మీకు ఇది తగదు. మాలలైతే so what, any extra, nobody there. But మీరు మాట్లాడేది ఏమన్నా కరెక్టేనా? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మాలలైతే మరి ఈ సమాజానికి మీరు ఏం చేశారు? ఎవరిని ఆదుకున్నారు? ఏ సమస్యల దగ్గర మీరు పరిష్కారాన్ని చూపుతున్నారు? ఈరోజు తెలంగాణలో ఒక మాల మహానాడు సభను పెట్టి చంకలు గుద్దుకుంటున్నారు మీరు. కానీ అటువంటి మీటింగ్లు మందకృష్ణ గారు ఎన్నో పెట్టున్నారు. కేవలం మాల సభకి మీ మాలలు అనేటువంటి నాయకులనే వచ్చారు. కానీ అదే కృష్ణన్న గారు అదే అటువంటి సభని కనుక జరిపితే అన్ని వర్గాల వారు ఆ యొక్క సభలో ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు కృష్ణన్నని విమర్శించే స్థాయి అయితే మీది కాదు. అంబేద్కర్ గారు కానీ, బాబు జగజీవనరావు గారు కానీ మన తాతలైతే, వారి వారసులు మాలలు మాదిగలైతే ఈ యొక్క మాలలు 30 సంవత్సరాల నుంచి వర్గీకరణకి అడ్డుపడుతూ 15% రిజర్వేషన్ మొత్తాన్ని మీరే వాడుకుంటున్నారు. కానీ ఇక్కడ మాదిగలైనటువంటి వాళ్ళు వెనకబడిపోతున్నారు. మీకు అంత చిత్తశుద్ధి లేదు కనుకనే వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో సమాన హక్కులు వాళ్ళకి ఉంటాయి. అన్న మొత్తం నాదే ఆస్తి మొత్తం నేనే తింటాను అని అంటే తమ్ముడి పరిస్థితి ఏంటి మనం ఆలోచించాలి. మీరు నిజంగా అంబేద్కర్ గారి యొక్క వారసులైతే ఆయన అభ్యుదయ భావాలకి కట్టుబడి ఈరోజు అందరూ సమానత్వంగా ఉండాలని, తోటి మనుషుల్ని మనము గౌరవించుకుంటూ మనలాగే వాళ్ళు కూడా బ్రతకాలని, మనకున్నటువంటి రిజర్వేషన్ని వాళ్ళకు కూడా ఉండేలాగా మనము భావిస్తాం. కానీ అటువంటి మనస్తత్వం అయితే మీకు కనబడట్లేదు. నిజంగా మీరు మాలలైతే కనుక మంచి మనస్తత్వంతో ఈరోజు మాదిగల్ని అడ్డుకోకుండా వర్గీకరణకి అమలు జరిగే విధంగా మీరు సహకరిస్తారు, సపోర్ట్గా ఉంటారు. కానీ ఈరోజు మీరు అడ్డుపడుతున్నారంటే మీకు ఎందుకు ఇంత అహంభావం దేనికి, ఎందుకు అడ్డుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు వర్గీకరణ జరిగితే పేదలైనటువంటి బలహీన వర్గాలైనటువంటి 59 కులాల వారందరికీ కూడా న్యాయం జరుగుతుంది. వారు కూడా ఉద్యోగాల్లో వచ్చి వారు కూడా ఒక ఉన్నత స్థానానికి వెళ్తారు. మీకెందుకు ఇక్కడ అంత అహంతో ప్రతి ఒక్కరూ కూడా తగుదునమ్మా అంటూ సోషల్ మీడియాలో కృష్ణన్న మీద విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీ అందరికీ నేను తెలియజేసేది ఏమనగా, ఒక ప్లేట్లో అన్నం ఉంది, ఇటు మాలలు ఉన్నారు, ఇటు మాదిగలు ఉంటే ఇద్దరికి ఆకలి అనేది ఉంటుంది కదా. తలా ఒక ముద్ద తింటే అంత ఎంతో కొంతైనా సరే ఆకలి అనేది తీరుతుంది. అటువంటి మంచి మనస్తత్వం ఉంటే కనుక మీరు ఇక్కడ అడ్డుకోరు. మీరు మాలలైతే ఏం సంపాదించారు, మాలలైతే ఎంతమందికి సహకరించారు? కృష్ణమాదిగ గారు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలని ఆకట్టుకుంటున్నారు. మంచి మనసున్నటువంటి నాయకుడు కృష్ణమాదిగ గారు కాబట్టే ఈరోజు యావత్ సమాజం అంతా కూడా ఆయనకి జేజేలు పలుకుతుంది. అది మీరు తట్టుకోలేకపోతున్నట్టున్నారు బహుశా నాకు తెలిసి. ఈరోజు ఇదే నెల్లూరు జిల్లాకు సంబంధించి నలుగురు మాలలైనటువంటి వారిని వారికి జరిగినటువంటి అన్యాయానికి ఎంతో ఇద్దరు ముగ్గురు బలైపోతే ఆ కుటుంబానికి ఆదుకున్న వ్యక్తి కృష్ణమాదిగ గారు. దాంట్లో నేను కూడా ఒక కుటుంబానికి చెందిన వ్యక్తినే, నేను కూడా మాలనే. మరి ఈరోజు కృష్ణమాదిగ గారు మాకేం చేసావు, మాలలకేం చేసావు అని అడుగుతున్నారు మీరు. ఈరోజు నెల్లూరు గుంటూరు చూసుకుంటే గుంటూరులో ప్రణవ్ అనే మాల సోదరుడు ఒక రెడ్డి కులానికి చెందినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అతని తండ్రి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు ఆ మాల సోదరుడిని టార్గెట్ చేసి రెడ్ హ్యాండెడ్గా చంపేస్తే దానికి ఆ ఆ పార్థివ దేహాన్ని మోసినటువంటి వ్యక్తి కృష్ణమాదిగ గారు. అలాగే ఇక్కడ ఉదయగిరికి సంబంధించి తోకల అనూష అనే అమ్మాయిని ఒక వ్యక్తి మోసం చేసి అతి దారుణంగా ఉరేసి చంపేయడంతో దాంతో అక్కడ అన్నగారు వచ్చి ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శించిన వ్యక్తి కృష్ణన్న గారు. ఈరోజు ప్రతి ఒక్క ఆ విధంగా చెప్పుకుంటే మరెన్నో ఉన్నాయి. మీకు కంటికి అన్నీ కనపడట్లేదా? కృష్ణన్న గారు ఏం చేశారు అని అంటున్నారు. కృష్ణన్న గారు చేసినటువంటి పనులు కానీ సామాజిక వర్గానికి సంబంధించి.